నమస్తే, Ts23 న్యూస్కి స్వాగతం. అమ్మ జ్ఞాపకార్థంగా దోమడుగు ప్రాథమిక పాఠశాలలో 3,90,000తో భారీ స్టేజ్. అభిశెట్టి లక్ష్మయ్య ఔదార్యం పాఠశాలలో నిర్మాణానికి గ్రామంలో వివిధ కార్యక్రమాలకు తన వంతు సహాయం ఎల్లప్పుడూ ఉంటుందని తెలిపారు. సంగారెడ్డి జిల్లా గుమ్మిడిదల మండలంలోని దోమడుగు పాఠశాలలో గతంలో కూడా తమ వంతు సహాయంగా పాఠశాలకు కానీ, రామాలయానికి కానీ, అదేవిధంగా స్కూల్ ఫర్నిచర్గా మరియు ఇప్పుడు కూడా ఆయన మాట్లాడుతూ, మా నాన్నమ్మ తాతయ్య ఎల్లప్పుడూ ఊర్లో ఈ గ్రామంలో ఉండాలని కోరుతూ స్కూల్లో అతి పెద్దగా స్టేజ్ వేయించడం జరిగింది. సుమారు 3,90,000 రూపాయలు, గతంలో 6,61,000 రూపాయలు, సుమారు మొత్తం 10,51,000 రూపాయలు. ఇక ముందు కూడా ఇవాళగా గుర్తున్న మరెన్నో కార్యక్రమాలు చేయిస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి శాల్వాతో సత్కరించడం జరిగింది. పెద్దలు Abhisetti Lakshmaiah, A Yadagiri, A Santosh, R Sekhar, Venkatareddy, Narender, A Krishna, panchayat కార్యదర్శి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.